తెరవడమే దేనికోసం తెరుస్తామో తెలుసా అండి? దేవుని దూషించడానికి. ఎందుకు ప్రభా నన్ను ఇంత బాధలో పెట్టావు? ఎందుకు నాయన నన్ను నీ స్థితికి అప్పగించావు? నోరు తెరుస్తుంది దేనికోసం అండి? దేవుడిని ప్రశ్నించటానిక. యేసయ్య మన కొరకు ఇష్టంతో భరించాడండి. కష్టంతో భరించలేదు ఆయన, ఇష్టంతో భరించాడు. నోరు తెరవలేదట. వెనకాల నుంచి ఒకరు కొడుతూ నిన్ను కొట్టింది ఎవరో చెప్పన్నా కూడా ఆయన మాట్లాడలేదు. ముందుకొచ్చి, అంటే వెనక నుంచి కొడితే పట్టించుకోవట్లేదు, ముందుకొచ్చి కొడదాం అని ముందుకొచ్చి కొట్టి ముఖం మీద ఉమ్మి వేశారు యేసయ్య. ఆయన తుడుచుకున్నాడటండి. మరి క్రీస్తు స్వారూప్యము మీలోకి వస్తే, క్రీస్తు స్వారూప్యము మనలోనికి వస్తే అటువంటి లక్షణాలు మనలోనికి రావాలి. ఇవే వంశ పారంపర్యంగా వచ్చేవి క్రీస్తు నుండి. తెలుసండి, మనమందరము ఏక శరీరమై ఉంటున్నాం. ఆయన రక్తాన్ని తీసుకున్నప్పుడు, ఆయన శరీరాన్ని తీసుకున్నప్పుడు, ఆయన రక్త మాంసంలో పాలు పొందుతున్నామంటే ఇప్పుడు రక్తమునకు సాదృశ్యమైనటువంటి ద్రాక్షారసమును, శరీరమునకు సాదృశ్యమైనటువంటి రొట్టెని తీసుకుంటున్నాం కదా. ఇప్పుడు కాసేపు అయిన తర్వాత మన దేహంలో ఏముంటుంది? ఆయన రక్తము, ఆయన శరీరము ఉంటుంది. మరి ఆయన లక్షణాలు మనలో ఎందుకు ఉండట్లేదు? మరి నీవు నిజముగా విశ్వసించి తీసుకుంటున్నావా, అవిశ్వాసంతో తీసుకుంటున్నావా? మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 26వ వచనం. 2:26.
కావున నా హృదయం ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును, నిలకడగా ఉండును.
కావున నా హృదయము ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి ఎలా ఉండును? నిలకడగా ఉండును. ఈ శరీరానికి ఒక నిరీక్షణ వచ్చిందంట. ఏంటది? ప్రభు వచ్చినప్పుడు ఈ శరీరాన్ని యేసయ్య లేపుతాడనేటువంటి ఒక నిరీక్షణ వచ్చింది. కాబట్టి ఇప్పుడు నేను సంతోష.